Telangana రాష్ట్ర యువ నాయకులు మరి మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడైనటువంటి శంభీపూర్ రాజన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని మరి మొక్కలు నాటే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి గౌరవ పార్టీ అధ్యక్షులు రంగరే ప్రసాద్ గారు, మరి కార్పొరేటర్లు సుజాతక్క గారు, బాలాజీ నాయక్ గారు, రవికిరణ్ గారు, ప్రణయ గారుతో పాటు brs party కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఇలాంటి జన్మదినాలు భవిష్యత్తులో మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సకల కోటి దేవతల ఆశీస్సులు ఎల్లవెల్లా శంభీపూర్ రాజన్నపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మరి శంభీపూర్ రాజన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై. మరి కార్పొరేటర్లు సుజాతక్క గారు, బాలాజీ నాయక్ గారు, రవికిరణ్ గారు, ప్రణయ గారుతో పాటు brs party కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి ఇలాంటి జన్మదినాలు భవిష్యత్తులో మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సకల కోటి దేవతల ఆశీస్సులు ఎల్లవెల్లా శంభీపూర్ రాజన్నపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకసారి మరి శంభీపూర్ రాజన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్. ఇప్పుడు రంగరాయ ప్రసాద్ గారు మాట్లాడు తీసుకోను.
ఉద్యమ నాయకుడు, brs party మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పార్టీ అధ్యక్షులు శంభీపూర్ రాజన్న గారి జన్మదిన సందర్భంగా ఇవాళ నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లోని అంబీర్ చెరువులో ఇవాళ 150 మొక్కలు నాటి ఆయన బర్త్డే సంబరాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డిప్యూటీ మేయర్ ధనరాజు గారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్పొరేటర్లు, పార్టీ నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్లు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జగన్న.
అక్క
ఏం వద్దులేనా.
అన్న విషయం విషయం తీసుకో.
ఈరోజు brs party మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మన Mlc శంభిపూర్ రాజన్న గారు పుట్టినరోజు సందర్భంగా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ మన ప్రగతినగర్ అంబీ చెరువు దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ మొక్కలు నాటే కార్యక్రమము మన డిప్యూటీ మేయర్ గారు రంగరాయ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో brs party కుటుంబ సభ్యులందరం కూడా కలిసి, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కూడా కలిసి ఇక్కడ Mlc శంభిపూర్ రాజన్న గారి బర్త్డేకి ఆయన్ని ఈరోజు కలవలేకపోయాము, ఇంటి దగ్గర లేనందున ఆయన మేమందరం కూడా ఇక్కడ ఒకటిగా ఏకమయ్యి ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రధానంగా తీసుకుని రాబోయే రోజుల్లో కూడా ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాజన్న ఇలానే నిండు నూరేళ్లు క్షేమ స్థైర్య విజయ అభయ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరి తరపు నుంచి కూడా మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై రాజన్న.
విషయం చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
మన Mlc రాజన్న గారికి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు అందరి తరపున, మా అందరి తరపున many more happy returns of the day అన్న. ఇలాగే మీరు వందేళ్ళు నిండు నూరేళ్లతో, నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాము.
బల చెప్పు, వీడియో వస్తుంది అందరు. విషయం చెప్పు.
telangana మలిదశ ఉద్యమ నాయకుడు శంభీపూర్ రాజన్న గారి జన్మదిన శుభాకాంక్షలు. మరి మేడ్చల్ జిల్లా brs party అధ్యక్షులు, రంగారెడ్డి జిల్లా Mlc, మరి వారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. మరి telangana రాష్ట్రంలో మళ్ళీ జిల్లాలల్లా అన్న జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. చాలా సంతోషమైనటువంటి విషయం. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో గౌరవ డిప్యూటీ మేయర్ గారి నాయకత్వంలో అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ చెట్లు మొక్క నాటే కార్యక్రమంలో మా గౌరవ డిప్యూటీ మేయర్ గారు మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి ఇక్కడ పిలిచి అన్న జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై రాజన్న, జై జై telangana.
ఒక్కొక్కరు చెప్పండి, ఒక్కొక్కటి హ్యాపీ బర్త్డే చెప్పండి. అందరు వీడియో తీస్తాడు, మంచిగా తీసి పెడతాడు. ఒక్కొక్కరు చెప్పేసి అందరూ తీసుకోండి ఒక్కొక్కరు.
ఈరోజు Nizampet municipal corporation BRS party తరపున మా డిప్యూటీ మేయర్ ధనరాజు యాదవ్ గారి ఆధ్వర్యంలో, మా అధ్యక్షులు రంగరాయ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ telangana రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి శిష్యుడిగా కేసీఆర్ గారికి నమ్మిన బంటుగా మన Mlc శంభిపూర్ రాజన్న గారి బర్త్డే రోజున వారి యొక్క బర్త్డే నిండు నూరేళ్ళు శుభ సంతోషంగా బ్రతకాలని, మళ్ళీ రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి పదవులు అవరోధించాలని ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా డిప్యూటీ మేయర్ గారికి మరియు brs party నాయకులకు పేరు పేరున శుభవందనాలు.
హ్యాపీ బర్త్డే రాజన్న. జై telangana, జై జై telangana.
Yeah, wishing Rajanna very happy birthday.
ఈరోజు గౌరవనీయులు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా Mlc, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా brs party అధ్యక్షులు గౌరవనీయులు మన ప్రియతమ నాయకుడు శంభీపూర్ రాజన్న గారి పుట్టినరోజు సందర్భంగా మన Nizampet municipal corporation deputy mayor గారు ధనరాజన్న ఆధ్వర్యంలోనూ మరియు అదేవిధంగా మన brs party nmc అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రంగరాయ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరియు గౌరవనీయులు కార్పొరేటర్లు, కోఆప్షన్ మెంబర్లు, brs party డివిజన్ అధ్యక్షులు, brs party నాయకులందరి ఆధ్వర్యంలో గణనీయంగా మొక్కలు నాటి అన్నకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది. అన్న, హ్యాపీ బర్త్డే టు you.
ఈరోజు Mlc శంభీపూర్ రాజు గారి బర్త్డే సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. డిప్యూటీ మేయర్ ఆధ్వర్యంలో Mlc శంభీపూర్ రాజన్నకి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
జై రాజన్న, జై జై రాజన్న. రాజన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
జై రాజన్న. రాజన్నకు ఈ జన్మదిన వేడుకలు పురస్కరించుకొని నూతన సంవత్సర శుభాకాంక్షలతో పాటు ఇంకా రాబో రోజులలో కూడా ఉన్నతమైన పదవులు ఇంకా రావాలి. ఈ యొక్క జిల్లాలో కాకుండా ఆ telangana 33 జిల్లాలకు ఒక పదవులు మీరు సంపాదించి ప్రజలందరికీ క్షమ కోరాలని చెప్పి ముగిస్తున్నాను. జై telangana, జై రాజన్న.
Happy birthday Rajanna.
మన ఉద్యమ నాయకుడు రాజన్న పుట్టిన సందర్భంగా మేము ఇలా ప్రగతి నగర్లో మొక్కలు నాటడం జరుగుతుంది. రాజన్న అంటేనే మనకు మేడ్చల్ అంటేనే రాజన్న, రాజన్న అంటేనే మేడ్చల్. సో మనకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి రాజన్న. అలాంటి మన రాజన్న 100 సంవత్సరాలు బతకాలని, ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని సోషల్ మీడియా తరపున విద్యాసాగర్ చెప్తున్నానని. Thank you so much. Happy birthday Rajanna.
అన్న, ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అన్న. Happy birthday Rajanna. Young dynamic రాజన్నకి happy birthday, జన్మదిన శుభాకాంక్షలు.
राजू अन्ना, शंभीपुर राजू अन्ना के आज बर्थ के दिन पे, जन्मदिन पे शुभकामनाएं। और प्रगति नगर ये चेरुआ के पास में ये उनके आज बर्थडे के दिन अच्छा गाछ झाड़ लगा रहे पूरा। ऐसा ही उनका जन्मदिन पे हम प्रति साल इंतजार करेंगे, ऐसा हम शुभ काम करते रहेंगे। हैप्पी बर्थडे राजू अन्ना.
ఎట్లుండాలి?
నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి Mlc శంభీపూర్ రాజన్న. ఈరోజు I wish you very happy birthday to you. ప్రజా సమస్యల కోసం ఎప్పుడు ముందుండే వ్యక్తి, ఎప్పుడు కూడా స్పందించే వ్యక్తి. ఆయనకి భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు డిప్యూటీ మేయర్ ధనరాజ్ యాదవ్ గారి ఆధ్వర్యంలో, రంగరాయ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్న, once again I wish you very happy birthday to you అన్న.
ఏ హ్యాపీ బర్త్డే ఎప్పుడు బయట రాను? అరే లీడర్ ఎప్పుడు అవుతారో భయ్ నువ్వు ఇక్కడ?
Mlc శంభీపూర్ రాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ నిజాంపేట్ కార్పొరేషన్ అందరి తరపున నిజాంపేట్
हिंदी में बोलना, जो भी उर्दू में बोलो जी, तो स्टेट पे जाते हैं।
ఓకే ఓకే
Okay okay.
हाँ,
ఈ శంభీపూర్ రాజు साहब का जन्म का आज मुबारक दिन है और सब जने मिलके निज़ामपेट कॉरपोरेशन में ये झाड़ का प्रोग्राम लगाए, झाड़ा लगा रहे और हमारे कारपोरेटर्स और हमारे प्रेसिडेंट्स और हमारे मेयर साहब सब जने मिलके यहाँ पे अच्छा प्रोग्राम तालाब के पास लगाए। उनके जन्मदिन के सभ्य पे बहुत अच्छा दिख रहा है। यहाँ पे सब जने हमारा पूरा फैमिली मिलके, साहब नहीं है तो भी इतना सब मिलके कर रहे बोले तो बहुत खुशी की बात है। पूरे मिलके एक भाइयों के सर का सब कर रहे। हमारे उद्यमकार है उन्होंने बहुत खतरनाक आदमी है। शुक्रिया।
చెప్పు హ్యాపీ బర్త్డే చెప్పు. ఇంగ్లీష్ స్పీచ్ ఏం అవసరం లేదు. శంభీపూర్ రాజానికి జన్మదిన శుభాకాంక్షలు నేను తెలుగులో చెప్పినాను, ఇంగ్లీష్లో చెప్తాను. ఏ అవన్నీ అవసరం లేదు.
happy birthday.
ఉద్యమకారుడు మా శంభీపూర్ రాజన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. తను ఒకటే నేర్పించాడు, పదవితో పని లేదు, మనస్తత్వంతో పని ఉందని ఒకటే నేర్పించాడు. అది ఒకటే పట్టుకున్నాం. ఇంకా దయచేసి అందరు జాగ్రత్తగా ఉండండి. Happy birthday Rajanna.
ఈరోజు మన Mlc శంభీపూర్ రాజు బర్త్డే సందర్భంగా చెట్లు నాటు కార్యక్రమం మన డిప్యూటీ మేయరు రంగరాయ ప్రసాద్ ఆధ్వర్యంలో చెట్లు నాటు కార్యక్రమం జరుపుకున్నవాడు చాలా సంతోషం. పుట్టినరోజు శుభాకాంక్షలు రాజన్న గారికి.
राम राम। आज खुशी की बात है, ये telangana राष्ट्र में अपन शंभीपुर राजन्नार इनको जन्मदिनम कर रहे పుట్టినరోజు आज ओरो हुए जोनो दाड़े सेन खुशी एरी छे। ये telangana राष्ट्र में ने రెండోసారి ఉద్యమం కర్తాని KCR sir, KTR sir, Harish Rao, కవిత కలార ఫర్తాని ఏమా ఆచో నామ్ కమాయ జోనో આપણો శంభీపూర్ రాజు છે। దుందిగల్ మున్సిపాలిటీ శంభీపూర్నే ఓరో ఓర్ గామేర్ నామేనే ఓరో జాతేర్ నామ్ కర్లి జోనో असो మంచి నాయకుడు. ఓర్ జన్మదినమేనే आपण आता ये निजामपेट म्युनिसिपल कॉर्पोरेशन में हमारा डिप्यूटी मेयर धनराज सर का नायकत्व में आज आता हम झाड़ नाटेर कार्यक्रम प्रोग्राम हमसे कारपोरेटर से आता नहीं आन कांई को brs party కార్యకర్తలే, आपण मोट मोट నాయకులే से संगठित ना ये आतानी, ये तळ्यार पातेर मा आतानी झाड़ नाटेर प्रोग्राम मु डिप्यूटी मेयर किदो। हम सेमा ओर आशीर्वादम हुए जोनो दाड़ेने 100 वरस करतानी सेन नान मोटेने सेन भलसुकु चालनो करतानी हमारा आशीषुले केरतानी केरतानी केतो हुयो छु। जय राजन्ना, जय जय सेवालाल, जय बंजारा।
హ్యాపీ బర్త్డే అంటే రాజన్న happy birthday. Happy birthday, happy birthday, happy birthday. జై రాజన్న.